ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని వార్డుల పర్యటనకు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని 1, 14, 30 వార్డుల్లో ప్రజాప్రతినిధులు, అధికారులతో వారు పర్యటించారు. మున్సిపాలిటీలోని ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఉదయం జంగేడు, అలాగే సెగ్గంపల్లి గ్రామాలతో పాటు రెడ్డి కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. అందులో నూతనంగా నిర్మించిన డబుల్ రోడ్డు విస్తరణ పనులకు అడ్డంగా ఉన్నాయనే సాకుతో తమ ఇళ్లను బలవంతంగా తొలగించారని గ్రామస్తులు వారి ఇండ్లను చూపిస్తూ ఎమ్మెల్యే ముందు మొరపెట్టుకున్నారు. దీంతో పక్కనే ఉన్న మున్సిపల్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎందుకు వీరి ఇళ్లను తొలగించారు? తొలగించిన ఇళ్లకు ఏమైనా పరిహారం చెల్లించారా? తొలగించి సంవత్సరకాలం గడుస్తున్నప్పటికీ వారి ఇళ్ల ముందు డ్రైనేజీని నిర్మించలేదంటూ వారిపై ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. అలాగే రోడ్డు మధ్యలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారని, ఇప్పటి వరకు వాటిని వెలిగించకపోవడంతో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, వెంటనే వాటిని వెలిగించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అధికారులు కాంట్రాక్టర్లకు లాభం చేకూర్చే పనులు చేస్తే మున్సిపల్ శాఖ మంత్రైన ముఖ్యమంత్రికి మీపై ఫిర్యాదు చేసి వాటిపై విచారణ చేపడతామని హెచ్చరించారు.
అర్ధ 4 గంటలకు వచ్చింది ఇదే సారు. 4 గంటలకు వచ్చి పోలీసు సిబ్బందిని పట్టుకోవచ్చి కొంచెం కూలగొట్టినావు. ఇదివరకు చేసిన మాకు ఏమైనా సైనికాలు పట్టిర్రా?
అంటే ఇల్లు కూలగొట్టుడు, ఇల్లు డ్యామేజ్, నష్టపరిహారం ఇచ్చి మనీ ఇల్లు కూలగొట్టాలి. అది కూడా ఆ ఇల్లుని బిల్డింగ్ అడగాలి, ఇల్లు అడగాలి. ఇంకోటి, ఇల్లు కూలగొట్టినావు, నీ మున్సిపాలిటీలో ఆ ఇల్లును పన్నుల కింద తీసేయాలి. సోయలేదా మరి? సోయలేదా? పబ్లిక్ను అరెస్ట్ చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ కమిషనర్ గారు? ఇప్పుడు గండ్ర సత్యనారాయణ ఉన్నా ఇది కరెక్ట్ కాదు సార్ అని రూములో కూర్చోబెట్టి చెప్పాలి. ఊగుతాందంటే ఊగుతాందంటావా? ఊగుతాందంటే ఊగుతాందా? ఇది ఏం అవసరం? ఎవరికి ఉద్ధరించే రోడ్ ఇది? కాదా? సింగిల్ రోడ్డు డబుల్ రోడ్ వేసి డ్రైనేజ్ కట్టేసి వాళ్ళకి నష్టం కాకుండా వ్యవహారం చేయి. గా మూల మీద ఇల్లును బంజరాడు, ఆ ఇల్లు అంటుకు ఇల్లు జాగిస్తున్నాను, కొద్దిగా రోడ్డు వెడల్పు చేయి. మొత్తం దేశమంతా కొట్టేస్తావా? కొట్టేసినావు, అప్పు తీసుకొని చేస్తావా? ఇది ప్రజల కొరకు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, కమిషనరు, పోలీసులు చేయాలి. ప్రజలకు వ్యతిరేకంగా చేసి వాళ్ళ రక్తం దాగి తినుడా? వాళ్ళ రక్తం దాగి బొక్కలు తినుడా? ఇదేం పద్ధతి అమ్మా? ఇది 1 మంత్లో డ్రైనేజ్ కట్టి మీరు ఇంటి పనులన్నీ తొలగించి, ఆ పనులన్నీ తొలగించి అవన్నీ కూడా వాడు మొత్తము తిన్నాడు, అయిపోయింది. అవి ఈ రోడ్డు మీద ఇమ్మీడియట్గా ఏమేమైతే జరిగినో లైటింగ్ వెలగాలి. ఇవన్నీ రాస్తా, రాసే వరకు మీ అందరికి వస్తుంది. మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి విన్నావా? కరాఖండిగా రాసి దీన్ని విజిలెన్స్, స్టేట్ విజిలెన్స్ కాదు, ఒక టీం నేపిస్తాయి రోడ్డు మీద.
అనంతరం సెగ్గంపల్లి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీ పనుల్ని పరిశీలించారు. ఈ పనుల్లో నాణ్యత లోపం లేకుండా చూడాలని మున్సిపల్ ఏఈని ఆదేశించారు. అలాగే గ్రామంలో మరోవైపు ఉన్నటువంటి సైడ్ డ్రైనేజీని పరిశీలించారు. అందులో చెత్త, మురుగునీరు పేరుకుపోయి దుర్గంధం వస్తుందని మున్సిపల్ అధికారులపై మండిపడ్డారు. వెంటనే వాటిని క్లీన్ చేయాలని ఆదేశించారు. అలాగే 30వ వార్డు రెడ్డి కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీలో తిరుగుతూ డ్రైనేజీ, రోడ్డు వ్యవస్థను పరిశీలించారు. వెంటనే కాలనీలో డ్రైనేజీలతో పాటు సీసీ రోడ్డు నిర్మించేలా పనులు మొదలుపెట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడారు.
లైటింగ్ లేకుండా, డ్రైనేజీ లేకుండా ఈరోజు మొత్తము కాల్వలు తీసేసి ఎడారిగా ఉన్న సందర్భంలో లైటింగ్ లేకపోవడం వల్ల ఒకతను పోలు గుద్దుకొని యాక్సిడెంట్ అయి చనిపోయిండు. సెగ్గంపల్లిలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు ముగ్గురికి కాళ్ళు ఇరిగి దెబ్బలు తగలడం జరిగింది. అదేవిధంగా మీ మీద గొప్పలు చెప్పి 40,000 కోట్లు 60,000 కోట్లని గతంలో చెప్పడం జరిగింది. ఆ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది, అదే రకంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. సెగ్గంపల్లిని అయితే 2 సంవత్సరాలు అవుతుంది ఈ డ్రైన్లో పూటిగా తీయక మాకు దోమలు, మలేరియా, వైరల్ డెంగ్యూతో జ్వరాలు వస్తున్నాయి, చచ్చిపోతున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ రకమైనటువంటి వ్యవస్థ మన గత 10 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి ఉంది. కనుక ఈ నిధుల మీద సమగ్రం విచారణ జరిపియాలి, వెంటనే లైటింగ్ వేపియాలి, రెండో కోటి సీసీ బీటీ వేయాలి, డ్రైనేజ్ కట్టాలి. ఈ క్వాలిటీ కూడా లేదు, క్వాలిటీ లేకుండా ఇబ్బందులు చేస్తున్నారు. అయితే గణేష్ చౌక్ నుంచి కాసింపల్లి ఎంట్రన్స్ వరకు ఈ రోడ్డు కానీ సిఎస్ఆర్ నిధులు అడ్వాన్స్ తీసుకున్నారు. ఏదో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి రామాలయం వరకు సుమారు మరి 2 కోట్లు 2.5 కోట్లు అడ్వాన్స్ తీసుకొని ఆ 4.5 కోట్ల పనులు ఉత్తగానే ఇటుపక్క కొంత తీసేసి మెటల్ పోసి అదే రకంగా ఉన్నారు. అంటే ఇప్పుడు ఈరోజు అడ్వాన్స్ తీసుకున్న పనులయ్యే పరిస్థితి లేదు. ఈరోజు ఆ అడ్వాన్స్ తీసుకున్నటువంటి వ్యక్తులను పని చేయించుతారా లేకపోతే నోటీస్ ఇస్తారా అని డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది కూడా నేను సంబంధించినటువంటి అధికారులకు ఒక శాసనసభ్యునిగా ఉత్తరాలు రాసి చట్టపరమైన చర్య తీసుకున్నట్టు కొరకు మరి నా యొక్క లెటర్ కూడా ఈ జిల్లా అధికారికి కానీ సంబంధించిన రాష్ట్ర అధికారులకు కూడా పంపించడం జరుగుతుంది. తక్షణమే నెల రోజులల్లా చేయిస్తా అని చెప్పి కమిషనర్ గారు, ఇంజనీరింగ్ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ నెల రోజుల్లోపు ఈ లైటింగ్ కానీ డ్రైనేజ్ కానీ సంబంధించినటువంటి మిగులు నిధులు కనుక కాకపోతే చట్టపరమైన చర్య తీసుకోవడం ఈ ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఒక శాసనసభ్యునిగా ఈరోజు నేను ఈ విషయాలన్నీ కూడా ప్రజల ద్వారా చెప్తున్నాం, తప్పకుండా జరగాలి. ఏదైతే క్వాలిటీ మీద కూడా మరి తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.